ఇప్పుడు యోగా చేయాలంటే నాకు మ్యాట్లు కాలేదు, వచ్చింది జోక్ ఉంటుంది. దొంగలు పడ్డారంట. దొంగలు పడ్డ తర్వాత భార్య వచ్చింది, చూసింది ఊరి నుంచి, భర్త డర్లు కూర్చున్నాడు. ఏమైంది, దొంగలు పడ్డారు, బంగారం ఎత్తుకపోయారు, ఎందుకు పీక నీకు నీకు బ్లాక్ బెల్ట్ అంటే అప్పుడు అతను చెప్పాడంటే నాకు డ్రెస్ దొరకలేదు, అందుకే నేను ఫైట్ చేయలేకపోయినా అన్నా. అంటే చాలామంది ఏదో ఒక నెపముతో మిషతో
అంటే కరాటే డ్రెస్ వేసుకుంటేనే ఫైట్ చేయాలనుకున్నాడా?
అని, అంటే యోగా మ్యాట్ లేదు, నాకు yoga black and white match లేదు, నేను చేయలేదు, అందుకే నా వాటర్ బాటిల్ మిస్సింగ్, అందుకే నేను యోగా ఇట్లా ఇట్లా పిట్ల కథలు చాలా మంది చెప్పి తప్పించుకుంటారు అనమాట.
బాబోయ్!
సో ఇప్పుడు ఆన్ the go yoga అంటే ఉన్న పళ్ళంగా ఉన్న చోట ఎట్లా యోగా చేయొచ్చు. ఇప్పుడు ఇది నా నా జీవనంలో ఇది నేను అడాప్ట్ చేసుకున్న విషయం.
ఓకే.
ఇప్పుడు నేను రోజంతా మొక్కలు నాటాను అనుకో, ఆ మొక్కలు నాటిన ఐదు నిమిషాలకు నేను యోగా చేసుకుంటాను. అంటే అప్పుడు రకరకాలుగా నా బాడీని వాడతాను కదా, దానికి యాంటీపతి లాగా. సో ఇప్పుడు యాజ్ ఏ యోగా ఎక్స్పర్ట్గా అందరికి ఉపయోగపడేటట్టు నేను కొన్ని సందర్భాలు ఇస్తా. ఆ సందర్భాల్లో మీరు యోగా చేసి చూపించండి, నేను కూడా చేస్తా, వీలైతే వీరు కూడా చేస్తారు, ఎవరిష్టం వాళ్ళది.
ట్రై చేద్దాం ట్రై చేద్దాం.
ఇప్పుడు నేను బస్ స్టాప్లో నిలబడి ఉన్నా, కోటు గిట్టు వేసుకున్నా, ఇప్పుడు బస్సు రావాలంటే ఒక పావు గంట పడుతుంది. అక్కడ నేను ఏమైనా యోగా చేసుకోవాలంటే ఏం చేసుకోవచ్చు?
హీల్స్ అప్ డౌన్ చేయండి, కాఫ్ మసిల్ యాక్టివ్ చేయండి. సెకండ్ హార్ట్ కదా, సెకండ్ హార్ట్ యాక్టివ్ అవుతుంది.
అచ్చా, ఓకే,
ఇంకా కావాలంటే ఇది కూడా చేయండి. ఓకే, అప్ డౌన్ చాలా బాగుంటుంది.
ఏదో బాగుంది.
ఇది కంపల్సరీగా everybody has to do daily, ఎందుకంటే సెకండ్ హార్ట్, ఎందుకంటే వీనస్ బ్లడ్, బ్యాడ్ బ్లడ్ పైకి తీయాలంటే ఇది దీని మీద యాక్షన్ ఉంటే చేస్తుంది.
Dale కాల్ఫ్
జనరల్గా మనకు ప్రాబ్లం ఇదే, అందుకని దాని మీద యాక్ట్ చేయొచ్చు చక్కగా.
తర్వాత ఓకే ఓకే okay,
Very simple, ఎవరు తెలియని కూడా తెలియదు. ఇలా అంటే ఏదో కాళ్ళు అనుకుంటారు అంతే.
అవును. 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 ఏదో ఎవరికో మనం షో
అది అవును,
అలా చేసుకుంటారా?
చేసినట్టు ఏరియా.
వెంకటేష్ కూడా చేస్తున్నాడు,
అది నెక్స్ట్
బాగుంది కదా. ఇంకే ఇంకేదైనా చెప్పు.
ఇలా కూడా అనుకోవచ్చు ఊరికే మనం.
నాకు ఇప్పుడే బస్ స్టాప్కి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
బస్ స్టాప్‌లో అయినా ఇదే కదా నిలబడ్డం.
అంటే ఈ బ్లాక్ బెల్ట్ లాగానా?
సో, బస్ స్టాప్‌లో లేను కాబట్టి చేయడం.
ఇప్పుడు మామూలుగా ఉన్నాం అనుకోండి, బాగా నడుము స్ట్రెయిన్ వస్తుంది కదా, చక్కగా లెందెన్ చేయండి. హిప్ను ఎంత వెనక్కి పుష్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. హిప్ వెనక్కి పుష్ చేయండి, కాళ్ళు వెనక్కి పెట్టి హిప్ను వెనక్కి పుష్ చేయండి, స్పైన్ స్ట్రెందెన్ లెందెన్ చేయండి, చేయి పైకి పెట్టి.
అచ్చా అచ్చా, ఓకే, చేశాను చేశాను. అయితే నేను చేయలేను, నేను కొంచెం ప్రత్యేక సందర్భంలో ఉన్నా.
సరే,
ఉండదు, మీరు చేద్దరు, చేయండి.
ఇప్పుడు ఇలా ఉందనుకోండి.
ఇట్లా ఫోన్‌లు చేతిలో పట్టుకున్నప్పుడు ఏం చేయొచ్చు?
ఓకే, ఇప్పుడు ఎంత లెందెన్ అవుతుంది, you are creating space in the vertebra కదా, అప్పుడు ఏదైనా స్ట్రెయిన్ ఉంటే రిలీజ్ అయిపోతుంది.
ఓకే, అవును. వర్టిబ్రా అంటే తెలియదు, చెప్పండి.
వెన్నుముక, వెన్నుముక.
వెన్నుముక.
ఓకే, ఇప్పుడు ఏమవుతుంది మనకు హ్యామ్ స్ట్రింగ్స్ అంటే కాళ్ళ వెనకాలంతా స్ట్రెచ్ వస్తుంది. You are releasing all the strain in your legs కదా, చక్కగా చేయొచ్చు. ఇంకా మీకు టైం ఉంది అనుకోండి, ఒక కాలు ముందుగా ఒక కాలు వెనక్కి పెట్టండి, ఎంత బాగుంటుందో.
వావ్, ఇది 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 చేస్తాను. అవును,
ఇది చాలా బాగుంటుంది. ఇంకా ఉందనుకోండి టైం,
నేను కూడా ట్రై చేస్తాను.
చెయ్యి, ట్రై చేయి,
ఇలా చేయండి, కాఫ్ ఎంత బాగా స్ట్రెచ్ అవుతుంది చూడండి అసలు.
చేస్తాను.
ఒక కాలు ముందు పెట్టండి, ఇది ఇది ఈ డైరెక్షన్ సేమ్ ఉండాలి, రెండు కాళ్ళు డైరెక్షన్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇంకా ఈ కాలు నీ స్ట్రైట్ చేయండి, నీ స్ట్రైట్ చేయండి, అంతే.
చాలా చేశాను.
చూడండి స్ట్రైట్, బాడీ స్ట్రైట్, బాడీ.
సూపర్ సూపర్, స్ట్రెస్ అయింది, స్ట్రెచ్ అయింది.
అంటే ఏం చేస్తున్నారు మీరు, మళ్ళీ మీ సెకండ్ హార్ట్ని యాక్టివ్ చేస్తున్నారు. షిన్ బోన్ అంటే ఈ బోన్ ఉందా, ఈ బోన్కి టెన్షన్ క్రియేట్ చేస్తున్నారు, అంటే డెన్సిటీ పెరుగుతుంది కదా.
చేస్తుంది, అవును, వస్తుంది. అంటే మనుషులకు టెన్షన్ ఇవ్వకండి, బోన్స్కి ఇవ్వండి.
అది బోన్ మీద టెన్షన్ క్రియేట్ చేస్తేనే బోన్ డెన్సిటీ పెరుగుతుంది, ఆస్టియోకాల్సిన్ సెల్స్ ప్రొడ్యూస్ అవుతాయి.
ఓకే, తర్వాత నెక్కి ఏమన్నా చేయొచ్చా?
చేయొచ్చు. ఇప్పుడు మనకు చాలా ప్రెషర్, మనం ఎప్పుడు ఇలా వంగుతాం కదా, ఇలా తీసుకుని ఇలా ఉండండి, ఎవరు తెలియని కూడా తెలియదు.
ఆ. ఉమ్.
ప్రెస్ చేసి చిన్ డౌన్ చేసి వెనక్కి ప్రెస్ చేయండి.
ఉమ్.
అంటే ఎవరి మీద నన్ను అలిగినప్పుడు ఇట్లే కదా ఉంటారు.
<laughs> మీరు అట్లా ఉంటారా?
పిల్లలు పిల్లలు కదా
ఇది చూడండి, నెక్ని
ఆ.
ఇలా ఉంటారు. అవునా?
వెనక్కి ప్రెస్ చేయండి, ఎంత హాయిగా ఉంటుందో.
ఉమ్. ఉమ్.
చిన్ లాక్ చేసి వెనక్కి ప్రెస్ చేయండి. ఇది ఇది మళ్ళీ ఇదంతా ఎంగేజ్ చేయొద్దు, only neck, only neck.
ఆ. Engage.
Chin lock చేసి వెనక్కి ప్రెస్ చేయండి. హాయిగా స్ట్రెస్ అంతా ఇలా చూసి చూసిన స్ట్రెస్ అంతా రిలీజ్ అయిపోతుంది.
ఓకే.
తర్వాత ఇలా జస్ట్ ఇలా అనండి, షోల్డర్ బ్లేడ్స్లో నాట్స్ ఉంటే పోతాయి.
ఉమ్.
సిస్టమ్ మీద వర్క్ చేస్తారు కదా, పై చెవుల వరకు తీసుకుని వదిలేసేయండి అంతే, ఫ్రీ
పై వరకు రావాలి. రావాలి
ఉమ్.
వదిలేయండి హాయిగా.
అదే గట్టిగా కాకుండా ఆ, చిన్న ఎంత
చిన్నపిల్ల మనం ఇలా ఇలా అనుకుంటాం, ఇలా ఇలా అనండి, ఇలా ఇలా అంటే ఏమవుతుంది, ఇక్కడ లంగ్, లివర్, ప్యాంక్రస్, మెరిడియన్స్
బస్సు మిస్ అయింది బాగా అయింది.
అవును అవుతుంది అవును.
ఉంటాయా, ఇవన్నీ యాక్టివ్ అవుతాయి.
బసరి బసరికలు అదే కదా మెయిన్. అవి యోగ ప్రక్రియలో.
మీకు బస్సు లేట్గా వస్తుంది, మంచిగా అయింది.
కాదు, ఈ మెరిడియన్స్ అన్ని యాక్టివ్ అవుతాయి.
ఏంది
బస్సు లేట్గా వస్తుంది మీకు, మంచిగా అయింది.
మంచిగా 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 చిన్నపిల్లలు అనేవాళ్ళం కదా, అంటే ఏంటి, we are activating ఈ మెరిడియన్స్ అన్ని యాక్టివ్ చేస్తాం.
మంచిగా అయింది యోగా. అసలు ఎవరు వచ్చినా సరే ఇట్లా ఇట్లా ఇంటికి వస్తారంట, రండి రండి రండి.
అది మీరు ఎవరు చూడలేదు అనుకోండి, గబ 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 ఇలా అనేసేయండి, బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం అవుతుంది.
ఆ, ఆ.
ఇలా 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 ఇలా. ఓహో,
బాగా స్పీడ్గా ఉండండి అసలు, అంటే కంప్లీట్గా ఇంత ఫాస్ట్గా, ఇంకా ఫాస్ట్గా, ఇంకా ఫాస్ట్గా. చేతులు ఎవరికి ఇస్తారు? చేతులు వదిలేయండి, వదిలేయండి, ఫ్రీగా ఫ్రీగా వదిలే, ఇంకా ఫాస్ట్గా.
చేతులు వదిలే.
అసలు కాళ్ళు లేవకూడదు, కాళ్ళు లేవకూడదు కదా, మొత్తం బాగా స్పీడ్గా చూడండి.
అట్లా కాదు, నువ్వు కాళ్ళు లేపుతున్నావు, కథ కథక్ చేసినట్టు.
హ్యాండ్ మూమెంట్ ఇలా జాగింగ్ చేస్తా అది.
సర్క్యులేషన్ చూడండి, సర్క్యులేషన్ చూడండి లోపల.
ఆహా కాదనా,
అంతే, కరెక్ట్. స్పీడ్ జాగింగ్, అది బుగ్గలు కూడా ఊగుతాయి చూడండి.
అదే అదే అదే. నువ్వు చేతులు ఫ్రీ పెట్టు.
ఇంకా చేతులు బాడీ అసలు చూడండి, ఇంత ఏం ఉండదు అసలు, బాడీ వదిలేని ఇది ఎంత స్పీడ్ కావాలి అంత స్పీడ్ చేయొచ్చు.
చేతులు వదిలేయాలా? ఓ
చూడండి సర్క్యులేషన్ అబ్జర్వ్ చేయండి ఇప్పుడు.
ఎంత బాగుంది అసలు, సూపర్.
అవును,
ఆ తర్వాత ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో మన మాతృమూర్తులు, అక్కలు చెల్లెలు వంట చేస్తుంటారు.
ఇంకా
వాళ్ళు రొట్టె కాల్చేలోపు ఒక వన్ మినిట్ టైం ఉంటుంది. అప్పుడు యాక్చువల్గా they should not waste time. ఇప్పుడు నేనైతే చేస్తాను, అక్కడికక్కడ ఏదో చేస్తా, అది స్ఫురిస్తుంది. అట్లాంటివి ఏమైనా చెప్పండి.
ఇప్పుడు ఒక చేతితో గరిట చేస్తాను, ఇంకో చేతితో రొటేషన్ చేయొచ్చు కదా, రొటేషన్ చేయొచ్చు.
అవును,
ఒక చేతి
లేకపోతే హస్బెండ్ దౌడగట్టి పీకొచ్చు అంటే సంథింగ్ can be.
ఇదిగోండి, రిస్ట్ రొటేషన్ చేసుకోవచ్చు, హ్యాండ్ రొటేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అన్నవన్నీ చేయొచ్చు. లేకపోతే ఇంకా కాస్త ఒకసారి అది ఉడికేలోపు నాలుగు స్క్వాట్స్ చేయొచ్చు.
స్టార్ట్ చేయొచ్చు.
బట్ స్క్వాట్స్ చేసేప్పుడు జాగ్రత్త చేయండి, మోకాలు వాడద్దు.
చేయొచ్చు.
థైజు, బట్స్, బట్
మోకాలు వాడొద్దంటే జర ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇదిగోండి, మోకాలు వాడితే ఏమవుతుంది, మోకాలు మీద బరువు పడదు. అందరూ ఇలా చేస్తారు కదా, కానీ అట్లా కాదు, మోకాలు ఇక్కడే ఉంటాయి, ఈ బ్యాక్ ఈ బాడీని వెనక్కి తీసుకుంటాయి. ఇక్కడ ప్రస్తుతానికి ఇంతే కూర్చోవాలి అనుకోండి.
మోకాల్ని కదిలించొద్దు,
ఈరోజు
మో ఆహా ఇట్లా చేయాలా?
చూడండి, ఈ రోజు ఇక్కడ వరకు కూర్చోగలిగాం అనుకోండి, ఇక్కడే కూర్చోండి. అంటే ఈ మసిల్లో మీకు కొంచెం ఫ్లెక్సిబిలిటీ వచ్చే వరకు కూర్చోలేరు అనమాట.
మోకాలు అలాగే
ఇట్లా మీరు కావాలంటే కూర్చుని చూడండి, ఇక్కడ ఒక చొక్కా వరకు కంఫర్టబుల్గా వెళ్ళగలరు, ఆ తర్వాత మోకాళ్ళు ముందుకు వచ్చేస్తాయి. అలా కాకుండా కొంచెం పొట్టను లోపల లాక్కొని, అంటే బట్ స్క్వీజ్ చేసి ఈ ఈ క్వాడ్రిసెప్స్ తోటి వెనక్కి వెళ్ళి కూర్చోవాలి. ఇవాళ ఇక్కడ వరకు కూర్చోగలం, రేపు ఇక్కడ కూర్చోగలం, డెఫినెట్గా కూర్చోగలం. అట్లా లేవడం అంతే.
సపోర్ట్ కావాల్సిన వాళ్ళు గట్టు పట్టుకుని
ఓకే.
గట్ట పట్టుకుని కూర్చోవచ్చు. లేదో కుర్చీ ఉందనుకోండి, పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ హ్యాండిల్ ఈ హ్యాండిల్ పట్టుకుని వీటిని ఆ సీట్ రెస్ట్ ఉంటుంది కదా, కాళ్ళని అక్కడ పెట్టేస్తే ఇట్లా ఇది కుర్చీ ఉందని ఊహించుకోండి. ఇక్కడ ఇట్లా లేవడమే. ఇది కూడా ముఖ్యంగా ఇవి స్ట్రెంగ్త్ ఉండాలి. కోరు క్వాడ్రిసెప్స్ పడవు పడదు, స్క్వాట్స్ చేసేటప్పుడు పడకూడదు.
అది మోకాళ్ళ మీద బరువు పడొద్దని చెప్తున్నారు. ఓకే ఓకే
కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ అందరికీ, ఎందుకంటే కోరు క్వాడ్రిసెప్స్ సరిగా లేకపోతే బ్యాక్ పెయిన్స్ నీ పెయిన్స్ వచ్చేస్తాయి.
ఓకే.
డెఫినెట్గా వీటన్నిటిని టేక్ కేర్ చేయాల్సింది.
తర్వాత ఇవి
అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు సైడ్ లెగ్ రైజెస్ ఇట్లా ఎంతైనా చేసుకోవచ్చు.
ఓకే
ఇదే ఫ్రంట్ ముందుకు వంగామనుకోండి ఒక రకం, వంగకుండా స్ట్రైట్గా చేయడం ఒక రకం. అబ్డక్షన్ ఎడక్షన్ అంటాం, అంటే
అత్తారింటికి దారిలో హీరోయిన్ ఎలా ఊగుతూ ఇలా వంగుతూ చేస్తారు.
ఎట్టైనా చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. ఇంకా లే ఇంకా అసలు simple and very very effective అంటే చెప్పనండి. కాలు ఇలా పెట్టి ఒక ట్వంటీ సెకండ్స్ కౌంట్ చేయండి, కోర్ engage చేయండి, పొట్ట లోపల లాక్కుంది.
One one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
ఏమైంది మీ కాల్లో ఇప్పుడు ఇక్కడ క్వాడ్రిసెప్లో
అదే దాని దాని ఇంపాక్ట్ పడుతుంది అక్కడ.
వేడి తెలుస్తుందా మీకు? ఆ మసిల్ ఎంగేజ్ అవుతుంది,
తెలుస్తుంది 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 అందులో డౌట్. ఇంక ఇది కూడా చేద్దాం, బ్యాలెన్స్ అవుతుంది.
అలాగే ఇంకో కాల్ కూడా చేస్తా.
బ్యాలెన్స్ చేయాలి.
వన్. ఇది యోగాలో చాలా ఇంపార్టెంట్, బ్యాలెన్స్ ఎప్పుడు చేయండి.
మీరు వెనక్కి వాళ్తున్నారు, వెనక్కి వాలద్దు. సో కొద్దిగా స్లైట్గా బాడీ వెనక్కి.
వినండి, ఎక్కడ వాళ్తున్నా? అట్లా అంటున్నారా? ఓకే ఓకే, నేను వీటిని బ్యాలెన్స్.
నాకు కొంచెం చాదస్తాం అండి, అందుకని.
ఏ అట్లేం లేదు, లెక్క లెక్కనే.
అప్పుడు ఏం చేయాలి చెప్పనండి, ఈ ముందు టోస్ మీదకి బరువు వేయండి, అన్ని వేళ్ళు పరచండి, హీల్ని గట్టిగా ప్రెస్ చేయండి toe back
Okay okay. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
పైకి ఇంకొంచెం పైకి, correct hip level.
Super.
ఆహా, దీనికి ఇంకోటి ఉంది చూడండి.
ఆయన సిన్సియర్ ప్రాక్టీస్ అండి, చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ లిగమెంట్ చూడండి, ఇది చూడండి, ఇంతే, ఇక్కడి నుంచి ఇక్కడికే రావాలి, అంతేగాని లోపలికి వెళ్ళిపోకూడదు. ట్వంటీ కౌంట్స్ చేయండి, అంత బరువు చాపొద్దు. జస్ట్ చూడండి, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
ఇప్పుడు ఇక్కడ ఇంకా మంటలు రావడం మొదలెడుతుంది.
బ్రహ్మాండంగా.
పిచ్చి పిచ్చిగా ఎవరేం చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు కదా ఇవి.
One one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen.
అంత కూడా చాలు. five ఇంతే. ఇక్కడ ఇది దీమే పెట్టండి అవేర్నెస్ మీరు ఈ moment ఇక్కడ చూడండి చాలు, అంతే.
నాయనమ్మ తాతయ్య, మమ్మీ, డాడీ అందరు.
కనిపిస్తున్నారు అందరూ.
అవును, ఈ వృక్షాసనంలో ఇలా మొన్న మేము ట్రై చేసాము.
లాస్ట్ అక్కడ
ఇలా కళ్ళు తెరిచి ఉంటే కాసేపు ఉండగలం, కళ్ళు మూస్తే అటు ఇటు పడిపోతుంది.
ఎందుకు?
మీరు ఎప్పుడైనా గమనించే ఉంటారు కదా,
యా యా I gaze చేయకపోతేనే పడిపోతుంది. మీ దృష్టి అక్కడ నిలిపేయాలి. అంటే లేదంటే ఆలోచనలు కళ్ళు ఐబాల్ మూమెంట్తోనే ఆలోచనలు మార్పు వచ్చేస్తాయి చూడండి.
ఆ కళ్ళు మూస్తే ఇంకా మొత్తమే నిలబడలేకపోతున్నాం.
అవును,
మీరు మనిషి ఆగుతున్నారు కానీ మనసు ఆగదు కదా అక్కడ.
ఉమ్.
అది అందుకని మనసు పరిగెడుతుంటుంది. అదే మనసుని స్ట్రాంగ్గా చేసుకుని కూడా కళ్ళు మూసుకుని కూడా చేయొచ్చు కావాలంటే.
చేయొచ్చు.
మైండ్ ఉండదు కాబట్టి, మైండ్ అక్కడ పెట్టలేం కాబట్టి మనసు కదిలిపోతుంటుంది, అందుకని కదులుతాం.
చేశాను, నేను చేశాను.
మీరు ఊరికే కొన్ని విన్యాసాలాగా చేసి చూపిస్తారా యోగా?
లాస్ట్
విన్యాసాలంటే
అంటే ఒక పోజ్ నుండి ఇంకో పోజ్కి వెళ్తారు. మా సునీత చేస్తూ ఉంటుంది.
యా యా ఓకే ఓకే,
ఏదైనా ఏదన్నా ఊరికే ఒక వన్ మినిట్లో చేయండి, will conclude.
ఇప్పుడు ఒకటి స్టార్ట్ చేసి దాంట్లో నుండి ఇంకో వైపు వెళ్ళి
ఏం చేయను?
యోగా యోగా మ్యాట్ అవసరం
మీకు నచ్చింది చేయండి.
సూర్య నమస్కారాలు.
ఉంది. ఆ. ఇవి సూర్య నమస్కారాలు కదా.
ఒక సీక్వెన్స్ చేస్తుంది ఆవిడ,
ఓ, ఇది సూర్య నమస్కారాల్లో.
చిన్న విన్యాసలాగా, అంటే దాని నుంచి ఎక్స్టెండెడ్గా
అవును, నీకు వస్తుందా వెంకటేష్ అన్న?
వస్తుంది. అంటే అక్కడి నుంచి షిఫ్ట్ అవుతుంది కదా బిడ్డ,
ఎస్, షిఫ్ట్ అవుతుంది.
మళ్ళీ సేమ్ ఇంతకుముందు చేసింది మళ్ళీ
Left side.
మళ్ళీ సేమ్ ఇంతకుముందు మళ్ళీ కాలు పైకి లేపడం.
ఇంతకుముందు ఇటు నుండి లేపారు, ఇప్పుడు అటు నుండి.
అవును.
ఓ.
దీని మీద ఒక జోక్ ఉంది, ఇంతకుముందు చేసిన దాని మీద, అది చెప్పి ముగిద్దాం.
ఇది వన్ సైడ్ అయినా మళ్ళీ లెఫ్ట్ కూడా చేసుకోవచ్చు. చాలు
ఓకే చాలు. ఇంతకుముందు మీరు చేశారు కదా, ఇట్లా పెట్టి మోకాలు ఆనిచ్చారు కదా, నిద్ర రాకపోతే ఇది చేయండి అని చెప్పాడంట గురువు. చేస్తే నిద్ర వస్తుందంటే లేదు, కాళ్ళు లాగుతాయి, తద్వారా నిద్రపోవాలన్న ఆలోచన పోతుంది.
మీరు వెళ్ళి హాయిగా పని చేసుకుంటారు. ఒకసారి అందరిని చూపి ఎంత బాగుంది. సో ఇది శ్రీదేవి గారితో ఒక ఆన్ the go yoga. అంటే ఉన్న చోటే కాస్త డ్రెస్సుల గురించి, యోగా మ్యాట్ లేదని, నీళ్ళ బాటిల్ లేదని విస్మరించకుండా ఉన్న చోటే చాలా చేయొచ్చు. మెడ కదిలియొచ్చు, భుజాలు కదిలియొచ్చు, బాడీని వదులు చేసుకోవచ్చు, బ్రీతింగ్ చేసుకోవచ్చు, తర్వాత ఇంతకుముందు కాళ్ళతో చేయొచ్చు, లేదా చిన్న మసాజ్ చేసుకోవచ్చు. అంటే పక్క వాళ్ళ మీద నుంచి మనిషి దృష్టి తీసేసి మన మీదకి తెచ్చుకుంటే జీవన యోగం స్టార్ట్ అవుతుంది, అట్లాగే ఆరోగ్యం కూడా దొరుకుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. పక్క వాళ్ళ మీద నుంచి దృష్టి తీయనంత వరకు యోగా లేదు, యోగము లేదు, ఆనందము లేదు, ప్రశాంతత లేదు. జీవితాన్ని నరకం చేసుకోవడం తప్ప మరేమీ లేదు. సరే, ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఉన్న చోటే హాయిగా ఉండండి, ఉన్న చోటే గట్టు మీద పడండి. మీ ఆనందాన్ని మీరే వెతికి పట్టుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరే వెతికి పట్టుకోండి. అట్లాగే మీ వెలుగు మీరే కనుక్కొని ఆ వెలుగులో ఒక వెలుగు వెలిగిపోండి.
నువ్వు ఇటు వచ్చేసి వెంకటేష్ అన్న.
రీసా రసవైసా ఇక్కడి నుంచే thank you so much Sridevi గారు. అట్లాగే వచ్చిన నాకు ఇదంతా ఇంకొకటి, it's everything is unplanned, అనుకోకుండా జరిగింది ఇది. ఊరికే మాట్లాడుకుందాం అనుకున్నాం కానీ ఏదో అందరికి మెసేజ్ పెట్టి ఏదో గ్యాదరింగ్ ఉంది రండి, అంతవరకు అంతవరకు ఓకే, అది మామూలు ప్లాన్, మెసేజ్ అంతే.
అంటే శ్రీదేవి గారు రావడం ప్లానే, మిగిలిన వాళ్ళు రావడం మిగిలిన వాళ్ళు రావడం.
అంటే జీవితంలో సత్సంగాలు చేయండి, నేను అది ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను. రీసా అనుకోకుండా జరిగితే ఓకే, ప్లాన్ చేసి ఈరోజు మనకి ఇట్లా ఉంటుంది కాబట్టి కలుసుకుందాం, మనం మాట్లాడుకుందాం, అట్లాంటి వాటికి నేను నేను సెట్ అవ్వను. అందుకని ముందే చెప్తున్నా, it's not planned. అది ఇంతే ప్రస్తుతానికి. రీసా రసవైసా, మళ్ళీ కలుసుకుందాం.
Bye bye bye, thank you so much.